శ్యామ్ పిస్టన్స్ పరిశ్రమలో అక్రమ లే ఆఫ్ నోటీస్ యాజమాన్యం వెంటనే ఉపసంహరించుకోవాలని సిఐటియు జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు సిహెచ్ అమ్మన్నాయుడు, పి తేజేశ్వరరావు డిమాండ్ చేశారు. రణస్థలం మండలంలో గల శామ్ పిస్టన్స్ ప్లాంట్ టూ పరిశ్రమలో లే ఆఫ్ చేయకుండా యాజమాన్యాన్ని ఆదేశించాలని, బలవంతపు రిటైర్మెంట్ ఆపాలని, అక్రమంగా తొలగించిన కార్మికులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని, పెండింగ్ వేతనాలు, బోనస్, చనిపోయిన కార్మిక కుటుంబాలకు ఇవ్వాల్సిన చెల్లింపులు వెంటనే చెల్లించాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో రణస్థలం మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద సోమవారం ధర్నా నిర్వహించారు. ముందుగా జాతీయ రహదారి జంక్షన్ నుంచి ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శామ్ క్రగ్ పిస్టన్స్ అండ్ రింగ్స్ యాజమాన్యం వారు రెండు వందల మంది కార్మికులను రెండు వేల ఇరవై ఐదు మార్చి ఒకటవ తేదీ నుంచి లే ఆఫ్ చేయటం కోసం ప్రభుత్వ అనుమతికై దరఖాస్తు చేశారని తెలిపారు. కార్మికులు ఒకటవ తేదీ నుంచి పనిలో నుంచి తీసివేస్తారని భయభ్రాంతులకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కావున ఏ విధమైన లే ఆఫ్లు చేయవద్దని యాజమాన్యం వారిని ప్రభుత్వం ఆదేశించవలసిందిగా కోరారు. వేతనాలు సకాలంలో చెల్లించకుండా కార్మికులను ఇబ్బంది పెట్టి రెచ్చగొట్టి సమస్యను సృష్టించటం కోసం యాజమాన్యం చూస్తుందని, కంపెనీలో ఏదైనా సమస్య సృష్టించి యూనియన్పై నెట్టాలని అనేక ప్రయత్నాలు చేస్తుందని అన్నారు. యాజమాన్యం వారిని తక్షణమే కార్మికుల జీతాలను చెల్లించవలసిందిగా joint commissioner of labour Visakhapatnam వారు ఆదేశించిన వేతనం చెల్లించలేదని తెలిపారు.
పెండింగ్ బోనస్, పెండింగ్ వేతనం చెల్లించాలని, కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, బలవంత రిటైర్మెంట్ ఆపాలని కోరుతూ ఈరోజు రణస్థలం మండలం తహసీల్దార్ కార్యాలయం వద్ద సిఐటి ఆధ్వర్యంలో కార్మికులు పెద్ద ఎత్తున ధర్నా చేపట్టడం జరిగింది. యాజమాన్యం సకాలంలో జీతం చెల్లించడం లేదు. ప్రతి నెల కూడా జీతం చెల్లించకుండా కార్మికుల్ని ఈరోజు రెచ్చగొట్టే పద్ధతిలో కవ్వింపు చర్యలకు పాల్పడతా ఉంది. మరోవైపు గత ఐదు సంవత్సరాలుగా వేతన ఒప్పందం చేయలేదు. ముప్పై సంవత్సరాల పేరుతో కార్మికుల్ని ఈరోజు అర్ధాంతరంగా కార్మికుల్ని తీసివేస్తుంది, రోడ్డు పెడుతుంది. దీంతో ఇప్పుడు సుమారు ఎనభై మంది కార్మికులు తీసివేశారు. దీంతో ఇదే జీవనంలో ఉన్నటువంటి కార్మిక కుటుంబాలు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు పడుతూ వాళ్ళ వాళ్ళ పిల్లల ఫీజులు చెల్లించుకోలేక, వాళ్ళ కుటుంబాలు పోషించుకోలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
కార్మికుల్ని బ్లాక్ మెయిల్ చేసే పద్ధతిలో రెండు వందల కార్మికుల్ని మార్చి ఒకటో తేదీ నుండి కూడా లే ఆఫ్ చేస్తామని చెప్పి ప్రభుత్వానికి లెటర్ పెట్టడం తీవ్ర దుర్మార్గం. ఇటువంటి తప్పుడు పద్ధతులు యాజమాన్యం మానుకోవాలి. అలాగే జిల్లా యంత్రాంగం కూడా కార్మిక చట్టాలు ఉల్లంఘిస్తున్న శాంపిస్టన్స్ యాజమాన్యం మీద వెంటనే చర్యలు తీసుకోవాలి. కార్మిక చట్టాలు అమలు చేయకుండా యాజమాన్యం నా ఇష్టారాజ్యంగా నేను వ్యవహరిస్తాను, కార్మికుల్ని కట్టు బానిసలుగా మార్చేసి నచ్చినప్పుడు తీసేస్తానంటే మాత్రం చూస్తూ ఊరుకోవడానికి ఎవరు కూడా సిద్ధంగా లేరు. ఇదే వైఖరి కొనసాగించినట్టయితే సిఐటి ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ఉద్యోగులు, కార్మికులు సమీకరించి తొంభై ఎనిమిదిలో ఏ రకమైన పోరాటం చేసామో అదే పోరాటం మళ్ళీ యాజమాన్యం చూడాల్సి వస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే.
ఏ ఇండస్ట్రీలో కానీ అలాగే ఏ గవర్నమెంట్లో కానీ ఎక్కడా లేని చట్టాన్ని తీసుకొచ్చి ముప్పై సంవత్సరాల సర్వీస్ అనే పేరుతో యాభై యాభై సంవత్సరాలు యాభై ఐదు సంవత్సరాలు ఉన్న కార్మికులను అర్ధాంతరంగా తీసేస్తుంది. ఇది పద్ధతి కాదని చెప్పేసి జాయింట్ కమిషనర్ ఆఫ్ లేబరు ఇచ్చిన ఆదేశాలను కూడా అమలు చేయకుండా చట్టవిరుద్ధంగా ఈరోజు యాజమాన్యం వెళ్తుంది. అలాగే జనవరి నెల వేతనాలు కూడా ఇంతవరకు మేనేజ్మెంటు చెల్లించలేదు. అలాగే నూతన వేతన ఒప్పందం అనేది గత ఆరు సంవత్సరాలుగా కార్మికులకి ఒక రూపాయి కూడా పెంచకుండా అదే జీతాలతో కక్షాదింపు చర్య చేసి అదే వేతనాలతో వర్క్ చేయించుకుంటుంది. దాని మీద కూడా యాజమాన్యం కూర్చొని చర్చించడానికి కూడా రావట్లేదు. దీని మీద జిల్లా యంత్రాంగం అలాగే ప్రభుత్వం కూడా దీని మీద చొరవ చూపించి వెంటనే యాజమాన్యం పైన చర్యలు తీసుకోవాలి.